ఏం చేశారు చూద్దాం వివరాలు ఏంటి?
ఈరోజు వచ్చిన పోలీసులు పంపాము సార్.
నమస్కారాలు. ముఖ్యంగా మా జిల్లా ఎస్పీ గారు శ్రీ అరుణా న్యాయమస్మి ఐపీఎస్ వారు ఆదేశాల మేరకు ఇది 21 రాత్రి సుమారు 1:30 అర్ధరాత్రి సమయంలో ఫిర్యాదు రమేష్ అనే వ్యక్తికి బెదిరించి, అతనికి చాకుతో బెదిరించి అతని వద్ద ఉన్న నగదు 5000 రూపీస్ దోపిడీ, అంటే దీన్ని రాబరీ అంటారు కేసు. ముఖ్యంగా ఈ కేసులో ఫిర్యాదు ఈరోజు ఇచ్చిన ఫిర్యాదు మేరకు రాబరీ కేసు నమోదు చేయడం జరిగింది. దానిలో భాగంగా వెంటనే ఈరోజు ముద్దాయిలను అరెస్ట్ చేసి, ముద్దాయిలు అంటే ఒకటి కొడాలి సతీష్, రెండు బిరుదుగడ్డ నరేష్, గూడపాటి ఉదయ్ కుమారు, తెనాలి దావీద్ అనే నలుగురు వ్యక్తులు. అందులో ముగ్గురు వ్యక్తులపై, ఈ సతీష్ మీద, ఉదయ్ కుమార్ మీద, దావీద్ మీద పాత కేసులు కూడా నమోదై ఉన్నాయి. ఇందులో కొడాలి సతీష్ అనే వ్యక్తిపై ఒక హత్య కేసు కూడా ఇంతకుముందు నమోదయ్యింది. ముఖ్యంగా ఈ కేసు రాబరీ కేసు కాబట్టి ఈ ముద్దాయిలందరినీ అందరినీ ఎస్ఐ గారు మరియు ఇన్స్పెక్టర్ కాళీచరణ్ ఈ కేసులో ప్రతిభ కనబరిచి వెంటనే అరెస్ట్ చేయడం జరిగింది. వారికి మా జిల్లా ఎస్పీ గారు అభినందనలు కూడా తెలియజేశారు. ముఖ్యంగా ఇటువంటి వ్యక్తులపైన షీట్స్ అంటే రౌడీ షీట్స్ కానీ ఎస్టీ షీట్స్ కానీ లేని యెడల వీళ్ళందరి మీద రౌడీ షీట్లు కూడా ఎస్టీ షీట్స్ కూడా తెరవడం జరుగుతుంది. ఎందుకంటే నేరం చిన్నదా పెద్దదని కాకుండా కాదని కాదు, ఇక్కడ నేర సాంద్రత అనేది ఎక్కువ జరిగింది. ఇది ఈ రౌడీ ఎలిమెంట్స్ కానీ ఇటువంటివి దీన్ని టాలరేట్ చేయడం జరగదు. మన భీమవరం ప్రశాంతమైన ఈ నగరం, ఇటువంటి వ్యక్తులపై అందరికి కూడా సీట్లు కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. మరి ఇప్పుడు రిమాండ్ పంపించడం జరుగుతుంది. ఈ కేసుని అత్యంత వేగంగా ప్రతిభ కనపరిచిన సిబ్బంది అందరికి కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇటీవలే రీసెంట్గా మన ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ టీము ఒక బీహార్ నుంచి వచ్చే ఒక ముఠాని కూడా పట్టుకోవడం జరిగింది. దానికి కూడా అభినందనలు మీ అందరి సమక్షం తెలియజేస్తున్నాం. ఎందుకంటే ముందుగా వెంటనే అంటే నేరము అయిన తర్వాత డిటెక్ట్ చేయడం కంటే నేరాన్ని ప్రివెంట్ చేయడం అనేది ఇంపార్టెంట్. ఈ ప్రివెన్షన్లో భాగంగానే ఈ మొన్న ముఠాని కూడా మెరుపు అంటే మెరుపు మనం ఇంతకుముందు ఉండేవి ఇటువంటివి, అటువంటి వ్యక్తులను కూడా ఈ మధ్య అరెస్ట్ చేశారు. దాన్ని కూడా అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.